సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు వెల్తి హరిప్రసాద్ బంగారు వెండి జరితో చేసిన చేనేత పట్టుచీర భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి తెలంగాణ రాష్ట్ర సిఎస్కి స్వామివారి ఆలయంలో స్వయంగా అందించాడు. ఇట్టి పట్టుచీరను గర్భాలయంలో జరిగే మూల విరాట్ కళ్యాణానికి అమ్మవారికి అలంకరించారు. అనంతరం భద్రాద్రి ఆలయ వేద పండితులు కళ్యాణం జరిపించారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ తాను నేసిన చీర సీతమ్మ కళ్యాణానికి అలంకరణగా ఉపయోగించడం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఇది అదృష్టంగా భావిస్తున్నానని, ఇన్ని రోజులు కష్టపడ్డ తన శ్రమకు ఫలితం దక్కిందని హరిప్రసాద్ తెలిపాడు.
స్వయంగా నేసిన ఆ సీతమ్మవారి పట్టు చీరను భద్రాద్రి సీతమ్మవారికి తీసుకురావడం జరిగింది. అది స్వయంగా మూల విరాట్ అంటే గర్భగుడిలో జరిగే సీతారాముల కళ్యాణానికి, అంటే బయట జరిగే కళ్యాణానికైనా గర్భగుడిలో జరిగే కళ్యాణానికి అందించడం నా అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా అమ్మవారికి ఈ చీరను అలంకరణ, ఆ చీర నేను నేసిన చీరతో అలంకరణ జరగడం నిజంగా నా అదృష్టం. నేసిన ఫలితం దక్కిందని నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను స్వయంగా నేసిన సీతమ్మవారి పట్టు చీర.